హాయ్ అండి, ఇవాళ వీడియో వచ్చేసరికి నేను ముందు తీసిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నానండి. వీడియో తీయలేదు, మంచి కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. చికెన్ ఫ్రై మంచిగా ఫ్రై చేసిన చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి ఈ చికెన్ ఫ్రై అయితే. ఈ వీడియో నేను మీకు త్వరలోనే తీసి పోస్ట్ చేస్తానండి. ఈ చికెన్ ఫ్రైలోకి pachhipulusu super కాంబినేషన్ అండి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. చికెన్ ఫ్రై, pachhipulusu, వైట్ రైస్ అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. ఈ 3 combinations, rice, white rice, chicken, pachhipulusu సూపర్గా ఉంటుందండి. నేను చికెన్ ఫ్రైని ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను త్వరలోనే. తర్వాత మరొక కాంబినేషన్ వచ్చేసరికి సాంబార్ ప్లస్ వడ. సాంబార్లో వడ చాలా బాగుంటుందండి నిజంగా. అసలు సాంబార్ అయితే వడ అయితే మనకి మెత్తగా పిండి రుబ్బినప్పుడు అందులో కాస్త బియ్యం పిండి వేసారనుకోండి, మనకి వడలు అనేవి బాగా మంచిగా క్రిస్పీగా వస్తాయి. అలాగే ఈ వడలు అనేవి మనం ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు బాగా కాల్చామంటే మంచిగా వస్తాయండి వడలు అనేవి. super కాంబినేషన్స్ అండి ఇవి అయితే. I'm so sorry అండి, నేను వీడియోస్ తీయలేదు, జస్ట్ చూపిస్తున్నాను. నెక్స్ట్ టైం మీతో తప్పకుండా షేర్ చేసుకుంటానండి. అంతే అండి ఈ వీడియో. ఇది వచ్చేసి ఎగ్ బిర్యానీ అండి, అలాగే పెరుగుచారు. జస్ట్ చూపిస్తున్నాను, ఏమీ అనుకోకండి. అంతే అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe, like and share. Thank you అండి.